హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. సో దీనికి కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది, తేదీలు కూడా విడుదలవ్వడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు రైతు రుణమాఫీకి రెండు లక్షల వరకు కొత్త రూల్స్ ఏమొచ్చాయి, ఆ తేదీలు ఏంటి, ఇవన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో గత కొద్ది రోజులుగా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదలవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు ఆ మార్గదర్శకాలు తెలుసుకోండి. ఎక్కడ చేస్తారు రుణమాఫీ, ఎలా చేస్తారు అంటే మనకి బ్యాంకు చేస్తుందా, కార్పొరేషన్స్ చేస్తాయా, ఇవన్నీ మనం చాలా బ్రీఫ్గా మాట్లాడుకోవచ్చు ఈ వీడియోలో. అయితే కొత్త రేషన్ కార్డు అంటే మనకి రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి, అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి కూడా ఈ యొక్క రుణమాఫీ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే రేషన్ కార్డు ఖచ్చితంగా కంపల్సరీ కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేని వారికి ఈ రుణమాఫీ ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. అది రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే ఉండే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డు అనేది కూడా మళ్ళీ ఇవ్వబోతారు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్స్ ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి డేట్స్ కూడా రాబోతున్నాయి. ఎవరైతే లేని వారు కూడా మళ్ళీ పొందే అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న ఫ్యామిలీకి రెండు లక్షల రూపాయలు మనకి రుణమాఫీ ఉంటుంది. ఇంకొకటి, ఏకకాలంలో చేస్తారా లేకపోతే రెండు విడతలుగా చేస్తారా అంటే మ్యాక్సిమం వీళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే ఒక విడతలో చేయడానికి ప్రయత్నం అయితే చేయడానికి ట్రై చేస్తున్నారు. ఒకవేళ లోను అనుకున్న విధంగా కార్పొరేషన్లకి విడుదల అవ్వకపోతే రెండు విడతలుగా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఒకవేళ ఇచ్చే వాళ్ళ లోన్ ఏదైతే ఉంది కదా అది రెండు విడతలుగా చేస్తారు. అంటే ఇప్పుడు వాళ్ళకు ఒకవేళ రుణం దీనికి చేయడానికి సుమారు మనకి ఎన్ని లక్షల అకౌంట్లు ఉన్నాయంటే మొత్తం ముప్పై రెండు లక్షల అకౌంట్లు ఉన్నాయి. థర్టీ టూ ల్యాక్స్ అకౌంట్స్ ఉన్నాయి. అంటే సారీ థర్టీ ల్యాక్స్ అకౌంట్స్ ఉన్నాయి. రుణమాఫీకి అయ్యే ఖర్చు ముప్పై రెండు లక్షల కోట్లు, థర్టీ ల్యాక్స్ క్రోర్స్ అవసరం పడుతుంది. సో ముప్పై లక్షల అకౌంట్స్కి thirty lakhs crore thirty two lakhs అవసరం పడుతుంది కాబట్టి ముప్పై రెండు వేల కోట్ల రుణాలు ఇది ముప్పై ముప్పై వేల మాత్రమే అకౌంట్స్ ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఇప్పుడు మనకి రెండు విడతలుగా చేయాలి అనుకున్నప్పుడు రుణాలు ఎంత అవసరం పడుతున్నాయి అంటే ముప్పై రెండు వేల కోట్లు. కాబట్టి ఆ బ్యాంకులకి ఒకవేళ కార్పొరేషన్కి ఇచ్చే అప్పు ఒకే విడతలు ఇస్తే ఒకేసారి చేస్తామంటున్నారు, లేదంటే రెండు విడతలుగా ఇస్తే రెండు విడతలుగా మేము కంప్లీట్ చేయడానికే ట్రై చేస్తాము. ఎందుకంటే మాకు రెండు సార్లు మేము రిస్క్ తీసుకోవడం కూడా కొంచెం ఇబ్బంది, అందుకనే ఒకేసారి కంప్లీట్ చేయడానికి బ్యాంకులు ప్రయత్నం చేస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అంటే ఒక రేషన్ కార్డుపై ఎన్ని లక్షలు మాఫీ చేస్తారు అంటే టూ ల్యాక్స్ వరకే చేస్తారు. ఇంకా చాలామందికి డౌట్ ఏంటంటే ఒక రేషన్ కార్డుపై ఉన్న ఫ్యామిలీకి మూడు నాలుగు లక్షల వరకు లోన్స్ ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఆ నాలుగు లక్షలు చేస్తారా? ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీస్ డిఫరెంట్గా అయినా కానీ ఒకే రేషన్ కార్డులో కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళకి కేవలం టూ ల్యాక్స్ వరకే చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా తనకి మ్యారేజ్ అయ్యి సపరేట్గా ఉంటున్నాడు, కానీ రేషన్ కార్డ్స్ అయితే డిఫరెంట్గా లేవు, కేవలం ఒకే రేషన్ కార్డు కలిగి ఉన్న ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వారందరికీ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. అంటే సపరేట్ సపరేట్గా రేషన్ కార్డు కలిగిన వారికి అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఒకే రేషన్ కార్డు కలిగి ఉంటే మాత్రం చేసేది ఏం లేదండి, కేవలం టూ ల్యాక్స్ వరకే రుణమాఫీ చేస్తారు. ఇంకొకటి, రుణమాఫీపై కార్పొరేషన్స్ కి కార్పొరేషన్ చేస్తుందా లేకపోతే బ్యాంకు నుంచి వస్తుందా అంటే మ్యాక్సిమం కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్కి నిధులు విడుదల చేయాలి. అంటే నిధులు అప్పుగా తీసుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులుగా విడుదల చేసి ఆ నిధుల్ని మళ్ళీ బ్యాంకు నుంచి రుణమాఫీ చేయిస్తారు. చేసి ఈ కార్పొరేషన్ అనే సంస్థ ఉంది కదా, ఈ కార్పొరేషన్ అనేది బ్యాంక్కి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కార్పొరేషన్ అనేది లోన్ తీసుకుంటుంది, ముప్పై రెండు వేల కోట్లు thirty two lakhs thirty two thousand crores loan తీసుకొని ఆ థర్టీ టూ థౌజండ్ కోట్ల రూపాయలు ఏం చేస్తుందంటే బ్యాంకుకి రుణాలు ఈ ఈ రైతుకు రుణమాఫీ చేయండి, ఈ రైతుకు రుణమాఫీ చేయండి ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తుంది. డేటా తీసుకొని వాళ్ళకి అప్పుడు రుణమాఫీ చేస్తుంది. చేసిన తర్వాత ఈ ముప్పై రెండు వేల కోట్లు కార్పొరేషన్ నుంచి ఎవ్రీ మంత్ ఎక్క ఏదో బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటుంది. ఏదో ఒక బ్యాంక్కి వీళ్ళు అస్యూరెన్స్ ఇచ్చి కార్పొరేషన్ క్రియేట్ చేసి చేసుకుంటారు కదా, ఆ కార్పొరేషన్కి ఎవ్రీ మంత్ కొన్ని కొన్ని పన్నుల ద్వారా వచ్చిన డబ్బులు కార్పొరేషన్లకు మళ్ళించి దీని నుంచి ఎవ్రీ మంత్ అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఈఎంఐ పే చేస్తూ ఫైవ్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలి అన్న ఆలోచనలో కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి, రైతుకి రుణమాఫీ అనేది వడ్డీ ప్లస్ అసలు కలిపి చేస్తారా లేకపోతే ఎలా చేస్తారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. వడ్డీ ప్లస్ అసలు రెండు కలిపి రుణమాఫీ చేస్తారు. ఎందుకంటే కేవలం అసలే చేసిన వరకు అప్పుడు వన్ ల్యాకే ఉందనుకోండి, వడ్డీ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉందనుకోండి, రెండు కలిపి చేస్తే at least one lakh fifty thousand అవుతుంది. అయినా ఇంత గతంలో కూడా మనకి ఎంత ఉన్నా ఎంత తక్కువ తీసుకున్నా ఎక్కువ తీసుకున్నా సంబంధం లేదు, కానీ అన్ని కలిపి ఉన్న లోను టూ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉంటే చేయకపోయేది అన్నట్టు, కేవలం రెండు లక్షల వరకే చేసేది. డిసెంబర్ ఏడో తారీఖు కంటే ముందు తీసుకున్న లోన్స్కే రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ యొక్క ప్రభుత్వం ఆధీనంలోకి వచ్చింది డిసెంబర్ ఏడో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడుకి రావడం జరిగింది. సో మ్యాక్సిమం అప్పటికల్లా తీసుకున్న లోన్స్కే రుణమాఫీ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.
సో ప్రస్తుతం ఈ రుణమాఫీకి సంబంధించి కార్పొరేషన్ ఏర్పాటుకి సంబంధించి మీటింగ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం వీలున్నంత త్వరలో కూడా ఈ యొక్క నిధులు సమీకరణకి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల కంటే ముందే రుణమాఫీపై ఒక నిర్దిష్టం ఏర్పాటు చేయాలి, అంటే మార్గదర్శకాలు ఏర్పాటు చేయాలి, రైతులకి శుభవార్త వినిపించాలి అన్న ఆలోచనలో మాత్రమే ఉండడం జరిగింది. కాబట్టి సో ఈ నిర్ణయం తీసుకురాబోతున్నారు. నెక్స్ట్ ఇంకొక విషయాన్ని గమనించుకున్నట్లయితే క్రాప్ లోన్స్కి చేస్తున్నారు కదా ఓన్లీ, మరి మార్టిగేజ్ లోన్స్, గోల్డ్ లోన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మరి వీటికి ఎవరు చేస్తారు ఎలా అని అడుగుతున్నారు. సో కేవలం మార్టిగేజ్ లోన్స్కి, గోల్డ్ లోన్స్కి అయితే చేయరండి. కేవలం క్రాప్ లోన్స్ మనం ఎవరైతే తీసుకున్నారో వాటికి మాత్రమే రుణమాఫీ ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. వేరే వాటికి అయితే చేసే ఉద్దేశం లేదు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయాన్ని కనుక గమనించుకున్నట్లయితే కార్పొరేషన్ ద్వారా ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు తీసుకునే అవకాశం ఉంది, దీని విధి విధానాలు నేను కొంచెం ఇంతకుముందుకే చెప్పాను. సుమారు థర్టీ టూ థౌజండ్ క్రోర్స్ తీసుకునే అవకాశం ఉంది. రెండు దాదాపు ఒక ముప్పై వేల అకౌంట్లు ఈ యొక్క రుణమాఫీకి అవకాశం ఉంది, పొందే అవకాశం ఏకకాలంలో చేయాలని భావిస్తున్నారు. ఈ ముప్పై రెండు వేల కోట్ల నిధులు కనుక ఒకేసారి వస్తే రుణమాఫీ కూడా ఒకేసారి చేయాలని భావిస్తున్నారు. ఇక్కడ మనకి గమనించుకోవాల్సింది, ఎవరైతే రుణమాఫీ పొందాలి అనుకుంటున్నారో పొందేటప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ కనుక గమనించుకున్నట్లయితే మొదటగా వచ్చిన డాక్యుమెంట్ నేమ్ వచ్చేసరికి రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. నెక్స్ట్ ఏ బ్యాంక్ అకౌంట్లో ఏ బ్యాంక్లో లోన్ తీసుకుంటే గవర్నమెంట్ బ్యాంకులో క్రాప్ లోను ఆ బ్యాంకు పాస్బుక్ జిరాక్స్ తీసుకోవాలి. నెక్స్ట్ మీ అగ్రికల్చర్ ఏ ఎన్ని ఎకరాలు పెట్టి అప్పుడు క్రాప్ లోన్ తీసుకున్నారో అన్ని ఎకరాల అగ్రికల్చర్కి సంబంధించి మీరు పాస్బుక్ జిరాక్స్లు కూడా తీసుకొని వెళ్ళాలి. తీసుకొని దాంతోపాటు ప్లస్ వన్ బి తీసుకోండి. ఎందుకంటే ఈ వన్ బి ఎందుకు అడుగుతున్నారు, పాస్బుక్స్ ఎందుకు అడుగుతున్నారు అంటే నెక్స్ట్ మీకు రుణమాఫీ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ లోన్ తీసుకునే సందర్భంలో మీ అగ్రికల్చర్పై ఎంత ల్యాండ్ ఉంది, మళ్ళీ మేము ఎంతవరకు లోన్ ఇవ్వగలుగుతాము, ఇవన్నీ చెక్ చేసుకుంటారండి. యథావిధంగా పాత లోన్ ఎంత ఇస్తే ఇప్పుడు మళ్ళీ అంత ఇస్తారా అంటే చెప్పలేము. టూ ల్యాక్స్ రుణమాఫీ అయింది, మళ్ళీ టూ ల్యాక్స్ ఇవ్వచ్చు అంటే మీరు అగ్రికల్చర్ తర్వాత మీకు ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్ మీరు ఎవరికైనా సేల్ చేసినా వేరే వారికి రిజిస్ట్రేషన్ చేసినా ఇటువంటి సందర్భంలో ఆ అగ్రికల్చర్ ల్యాండ్ అనేది తగ్గినట్లయితే ఆ తగ్గిన దాని బేస్ మీద ఎంత లోన్ ఇవ్వగలుగుతారో దాని బేస్ చేసుకొని మాత్రమే లోన్ ఇవ్వగలుగుతారండి. ఇది మొత్తానికైతే మన ఛానల్ చూడండి, ఖచ్చితంగా ఎవర్ గ్రీన్ మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Thank you for watching. Have a nice day.